Rajannasiricilla జిల్లా కోనరావుపేట మండలం మంగళ్లపల్లి గ్రామానికి చెందిన నంది సిద్ధవ్వ అనే మహిళ మెడలో నుంచి సోమవారం తెల్లవారుజామున సుమారు మూడు గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు మెడలో కత్తి పెట్టి మూడు తులాల పుస్తెలతాడు, అర్ధ తులం కమ్మలు ఎత్తుకెళ్లారు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం వాష్రూమ్ కోసం బయటకు వచ్చిన సిద్ధవ్వపై ఇద్దరు వ్యక్తులు వచ్చి మెడపై కత్తి పెట్టి కమ్మలు తీసి ఇవ్వమనడంతో భయపడి ఇచ్చానని, కత్తితో పుస్తెలతాడు తెంచుకొని పారిపోయారని తెలిపారు. ఈ మేరకు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
బంకాడు ఉంటే బయట మొత్తం కనబడుతుంది.
ఆడ చిట్ట పెడితే లంజ.
మూడింటికి లేచిన,
మూడు పది నిమిషాల దాకా మూడింటికే లేచి వచ్చింది.
మూడింటికి లేచిన బాత్రూమ్కి పోయి గీటికి వచ్చిన.
అది అయిపోయినాకనే మూడు అయింది.
గీటికి వచ్చే వరకు కత్తి పెట్టిర్రు మెడ మెడల కత్తి పెట్టి తాడు గుంజిర్రు. తాడు గుంజి కమ్మలు అంటే పట్టి చెక్కు గుంజుతాను చేయి తీసేసి ఆయన మాట కమ్మలు ఆయన తీసి ఆ చేతిలో పెట్టిన. ఇక పెట్టి అక్కడికి పోయి మొత్తుకున్నా.
ఎంతమంది వచ్చారు?
ఇద్దరు.